ఈ నెల 11వ తారీఖు జరిగే ఏదులాపురం మున్సిపల్ ఎన్నికల్లో మన 23వ డివిజన్ నుంచి సోదరిమణి అనితని నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ దీవెనలు, మీ ఆశీస్సులు
హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, మీకు తెలియంది కాదు, పేదోడు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదవాళ్లకి అండదండలుగా ఉంటూ పూర్తి భద్రత భరోసా ఇస్తూ పేదవాళ్లే ఈ ప్రభుత్వానికి మెయిన్ ఏజెండాగా నిరంతరము పేదవాళ్లకి సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఇస్తుంది. 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కానీ,
ఆడబిడ్డ ఎంత దూరము ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినా ఒక్క రూపాయి బస్సు ఛార్జీ తీసుకోకుండా ఉండే కార్యక్రమం,
పెద్దోళ్ళు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ తినే కార్యక్రమం కానీ, 10 సంవత్సరాల్లో రేషన్ కార్డులే ఇయ్యకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వటంతో పాటుగా పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు చేర్చే కార్యక్రమం కానీ, ఆనాడు బతుకమ్మ చీరలను ఇస్తే పిట్టలు లేవదోడుకోవడానికి వాడేవాళ్ళు. ఈనాడు మా ఆడబిడ్డలు కట్టుకున్న బతుకమ్మ ఇందిరమ్మ చీరలు మీరు చూశారు, ఎంత మంచి చీరలు ఇచ్చామో అటువంటి కార్యక్రమాలు కానీ,
ఆనాటి 10 సంవత్సరాల పాలనలో పేదవారికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక ఇల్లు ఇయ్యాలనే జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లు ఇచ్చాం. మన ఏదులాపురం మున్సిపాలిటీలో కూడా 580 ఇళ్లు ఇచ్చాం. దాంట్లో మన జంగాల కాలనీ కూడా ఇల్లు ఇచ్చాం.
రేపు ఏప్రిల్లో మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం, ఇంకా 3 సార్లు ఇస్తాం. అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వ పక్షాన మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే. ఇంకా కొద్ది మంది అర్హులైన వాళ్ళు, గతంలో ప్లాట్లు తీసుకొని వాళ్ళు పేదవాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇళ్ల స్థలం ఇచ్చే కార్యక్రమాన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత చేపడతాను. ప్రధానమైన సమస్య ఈ ప్రాంతంలో ఇప్పటికే చాలా రోడ్లు, డ్రైన్లు వేశాను, ఇంకా వేయాల్సినవి ఉన్నాయి. తప్పకుండా మిగిలిన రోడ్లు కానీ డ్రైన్లు కానీ పూర్తిగా వేసే బాధ్యత మీ సీనన్నగా నాదే. ఆనాడు అసెంబ్లీలో నన్ను ఎలానైతే దీవించి ఆశీర్వదించి పంపించారో, ఇప్పుడు సోదరీమణి అనితని కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో హస్తం గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.